మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో తొలిసారి పర్యటించారు. వీణవంకలో సమ్మక్క సారలమ్మ జాతరలో పాల్గొని అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రార్థించారు. ప్రజల ఆకాంక్షతో నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ప్రజాపాలన ఏర్పడిందన్నారు. పొన్నం ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. ప్రభుత్వం కూలిపోతుందని ఒకడు, కూలగొడతామని ఒకడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేదే లేదని వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ బీఆర్ఎస్లు గత 10 సంవత్సరాలుగా పరిపాలించాయని, తెలంగాణ ప్రజలకు ఏం చేశావో గుండె మీద చేయి వేసుకుని చెప్పాలని వారు డిమాండ్ చేశారు. నిరుద్యోగ భృతి, దళిత ముఖ్యమంత్రి, దళిత బంధు లాంటివి బీఆర్ఎస్ను వేలెత్తి చూపుతున్నాయని, తెలంగాణలో ప్రశ్నించే గొంతును బీఆర్ఎస్ నాయకులు నులిమే ప్రయత్నం చేశారన్నారు. ప్రతిపక్షాలు సైతం ప్రజా సమస్యలపై రిప్రజెంటేషన్ ఇవ్వవచ్చునన్న మంత్రి పొన్నం వాటిని సాదరంగా స్వీకరిస్తామని తెలిపారు.
వీణవంక మండల కేంద్రంలో ఉన్నటువంటి అమ్మవార్లను దర్శనం చేసుకున్నాం. ఆ తల్లుల ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. రాబోయే కాలం లోపల సమృద్ధిగా వర్షాలు పడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తద్వారా మొత్తం వ్యవస్థ అంతా కూడా బాగుండాలని ఆ అమ్మవార్లను ప్రార్థించినాం. అదేవిధంగా అమ్మవార్ల ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ఏ సమ్మక్క సారక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడిరో ఆ విధంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజల పాలన ఏర్పడ్డది. ఈ ప్రజా పాలన మీద, ప్రజల పరిపాలన మీద కొంతమంది 70 రోజులు కాకముందే ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తూ ఉన్నారు.